Nizamabad parliament record స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. ఇవాళ ఒక్కరోజే నూట డెబ్బై మూడు నామినేషన్లు వేశారు. ఇందులో రెండు వందల ముప్పై మంది రైతులు నామినేషన్లు వేసిన వారిలో ఉన్నారు. నిజామాబాద్ లోక్సభ స్థానానికి మొత్తం రెండు వందల ముప్పై ఆరు నామినేషన్లు వచ్చాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి బాలకుమార్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. బాలకుమార్, ఎక్కువ నామినేషన్లు రైతులే వేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో నిజామాబాద్ పార్లమెంట్ కు నామినేషన్లు దాఖలయ్యాయి. nizamabad parliament చరిత్రలో కూడా ఇంత పెద్ద స్థాయిలో నామినేషన్లు దాఖలు కావడం ఇదే మొదటిసారి అని చెప్పి అధికారులు చెప్తున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ సంబంధించి ఇప్పటివరకు మనం చూసుకుంటే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం నుంచి ఇవాళ ముగిసే వరకు రెండు వందల ముప్పై ఆరు నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ ప్రారంభమైనాక రెండు రోజుల అనంతరం నామినేషన్లకు బోని అయింది. అప్పుడు అరవై మూడు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. వారిలో యాభై ఆరు మంది రైతులు ఉన్నారు. nizamabad parliament సెగ్మెంట్ పరిధిలోని జగిత్యాల, కోరుట్ల, Metpally ఇక్కడ నుంచి ఎక్కువ మంది సంఖ్యలో రైతులు నామినేషన్ దాఖలు చేశారు.
Right, thank you Balakumar.